Tallarevu మండలం భారతీయ ప్రజా సేవ పార్టీ ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శి ముడుగు వెంకట శ్రీనివాస్ చొల్లంగి పార్టీ కార్యాలయం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో ఆయన చేసిన సేవలను గుర్తించి భారతీయ ప్రజా సేవా పార్టీ తనకు ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగిందన్నారు. నిరంతరం ప్రజా శ్రేయస్సు కోసం కృషి చేస్తూ బడుగు బలహీన వర్గాలు పడుతున్న సమస్యలను పరిష్కరించడం కొరకు గ్రామాల్లో ఉన్న పేద ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. దానిలో భాగంగానే కొంతమందికి పెన్షన్లు పెట్టించడం, ఉచిత మెడికల్ క్యాంపులు, ఐ క్యాంపులు ఏర్పాటు చేయడం ద్వారా ఆరోగ్య విషయాలపై పలు సూచనలు, సలహాలు ఇస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారని YNC MEDIA వేదికగా తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. మరి నా పేరు వచ్చి ముడుగు వెంకట శ్రీనివాసు. మరి నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్గా గతంలో ఎంతోమందికి ఎన్నో సేవలు అందించాం. మరి కరోనా టైంలో మరి 2019 అందరికీ తెలిసిందే. మరి ఆ టైంలో కూడా ప్రజలందరూ కూడా మంచి వైద్యం అందించి అందరూ కూడా సేవ చేసాం. అలాగే మరి నేను గత సంవత్సరంలో కూడా 2019 నుంచి కూడా ఎంతోమందికి కంటి ఆపరేషన్లు ఇంచుమించు ఒక 200-300 మందికి కంటి ఆపరేషన్ చేయించడం జరిగింది. ఈ సేవను గుర్తించి భారతీయ ప్రజా సేవ పార్టీ నాకు స్టేట్ జనరల్ సెక్రటరీ పదవి ఇవ్వడం జరిగింది. మరి ఆ పదవికి నేను చేసే న్యాయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో నేను కంకణం కట్టుకున్నాను. ఎవరికైతే ఆపద ఉందో ఆ ఆపద కూడా మాకు ఇలాగ మాకు ఈ చొల్లంగి కార్యాలయం ఉందండి. ఇక్కడ ఈ కార్యాలయంలో మాకు ఫోన్ చేసినట్లయితే ఆ యొక్క ఆపద ఎక్కడ జరిగినా ఇమీడియట్గా వచ్చి స్పందిస్తాం. అలాగే మరి ఎంతోమందికి ఆ పెన్షన్ కూడా లేవు. కొంతమందికి, అందరికి కాదండి, కొంతమంది పెన్షన్ రావడం కూడా ఉన్నారు. మేము ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా, ప్రతి పేదవాడి ఇంటికి కూడా వెళ్ళి మేము డోరు డోరు చెప్పున ఇంటింటికి వెళ్ళి సమస్య తెలుసుకుని వాళ్ళకు న్యాయం చేయడానికి పోరాడతాం. అలాగే మా పార్టీ తరఫున అయితే మేము మతం చూడం, కులం చూడం, అలాగే పార్టీలు కూడా చూడం, ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తాం. అలాగే మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యం ఎంతో చాలామంది క్షీణిస్తుంది. దానికి కారణం అంటే మనం వాడే కెమికల్ వస్తువులు. ఆ కెమికల్ వస్తువుల వల్ల ప్రభుత్వం నుంచి తీసుకెళ్ళి ఈ యొక్క ఆర్గానిక్ ప్రతి ఊరికి కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్ పెట్టాలని మేము ప్రభుత్వం తరఫున పోరాడతాం. అలాగే ప్రజెంట్ అయితే నేనే ఒక ఆర్గానిక్ సత్య ఆర్గానిక్ ప్రోడక్ట్ అని ఈ యొక్క చొల్లంగిలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో వాడే కెమికల్ వల్ల ఈరోజు అనారోగ్యం దెబ్బతింటుంది. అందుకని ముందు మన ఆరోగ్యం బాగుంటే మనం ఏదైనా చేయొచ్చు. ఆరోగ్యం బాగోతే ఏ పని కూడా మనం చేసుకోలేము. మరి ఈ పార్టీ తరఫున ఎల్లవేళలా అందరికీ సహాయపడుతూ పనిచేస్తానని ఈ యొక్క కార్యక్రమం ముగిస్తున్నాను.